Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో సిడాక్ బెంగళూరు అలాగే నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ Tirupati సంయుక్త ఆధ్వర్యంలో రెండు రోజుల జాతీయ సదస్సు ప్రారంభమైంది. విశ్వవిద్యాలయంలోని అన్నారావు సమావేశ భవనంలో ఆదివారం ప్రారంభమైన Symbiosis between Sanskrit and Computers New Perspective జాతీయ సదస్సు కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా సిడాక్ బెంగళూరు executive director doctor S D Sudarshan విచ్చేసి విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ జేఎస్ఆర్ కృష్ణమూర్తితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథిగా డాక్టర్ ఎస్డి సుదర్శన్ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో కంప్యూటర్స్ అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తోందని, సంస్కృత భాషలో ఉన్న జ్ఞానాన్ని సిడాక్ సంస్థతో కలిసి ఆధునిక తరానికి అందించాలనే సత్సంకల్పంతో ఈరోజు ఈ సదస్సు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ప్రాచీన సంస్కృత వాంగ్మయంలో ఉన్న అత్యంత అరుదైన గ్రంథాలు, వాటిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని సంగ్రహించి వాటిని కంప్యూటేషనల్ టూల్స్ ద్వారా పబ్లిక్ డొమైన్లోకి తీసుకురావడమే ఈ సదస్సు ముఖ్య లక్ష్యమని వివరించారు. సంస్కృత భాష అత్యంత ప్రాచీనమైన భాష అని, జ్ఞానానికి నిధి అని ఆయన ఈ సందర్భంగా వివరించారు. అనంతరం విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy మాట్లాడుతూ సిడాక్ సంస్థతో పరస్పర అవగాహన ఒప్పంద కార్యక్రమం చేసుకుని తద్వారా సంస్కృత జ్ఞానాన్ని ఆధునిక తరానికి కంప్యూటేషనల్ టెక్నాలజీ ఉపయోగించి అందించడం జరుగుతుందని వివరించారు. అనంతరం విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ ఆర్జే రమాశ్రీ మాట్లాడుతూ ఈ సిడాక్ వారితో విశ్వవిద్యాలయం పరస్పర అవగాహన ఒప్పందం చేసుకుని ప్రత్యేకించి సంస్కృత భాషలో ఉన్న ప్రాచీన గ్రంథాలు, వాటిలో ఉన్న జ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసి భావి భారత సమాజానికి అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్గా విశ్వవిద్యాలయం అద్వైత వేదాంత విభాగం వరిష్ఠాచార్యులు ప్రొఫెసర్ కె గణపతి భట్ వ్యవహరించి సదస్సు ఉద్దేశాన్ని, అదేవిధంగా సీడాక్తో జరిగేటటువంటి కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ P R O professor V Ramesh Babu, A P R O Kanapala Kumar, అలాగే విశ్వవిద్యాలయంలోని విభిన్న విభాగాల అధ్యాపకులు, సిడాక్ బృందం, విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్లు పాల్గొన్నారు.
సంస్కృతం కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారం ప్రతి సంవత్సరం కూడా మా విశ్వవిద్యాలయం సంస్కృత సప్తాహ ఉత్సవాలు చేస్తుంటుంది, వారోత్సవాలు. ఈ వారోత్సవాలు నేటి నుంచి ఆరంభమయ్యి పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా జరుగుతుంటాయి. దీనికే అంగంగా మనం రాష్ట్ర జాతీయ సదస్సును ఒకసారి ఒకటి ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం అదృష్టవశాత్తు సిడాక్ వారు మాతోటి బంధాన్ని సంబంధాన్ని కల్పించుకున్నారు. ఆ సిడాక్ లక్ష్యాలు మా లక్ష్యాలు ఒకటే. ఒక రకంగా చూసినట్టయితే సంస్కృతం మనకి కంప్యూటర్స్ చాలా అనుకూలమైన భాష అని అందరూ చెబుతూ ఉంటారు. ఆ భాష ఎంతవరకు అనుకూలంగా ఉంటుంది అనే విషయం మీద సిడాక్ వారితో నేటి నుంచి నేటు రేపు రెండు రోజులు ఒక జాతీయ సదస్సును నిర్వహిస్తున్నాం. అక్కడి నుంచి వా కంప్యూటర్లో ఉండేటువంటి నిష్ణాతులు, సైంటిస్టులు అక్కడి నుంచి వస్తారు. ఇక్కడి నుంచి ట్రెడిషనల్ పండిట్స్ మన విద్వాంసులు పాల్గొంటారు. ఈ ఇద్దరు కలిసి విచార మంథనం చేసి ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే ఇద్దరం కలిసి చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి అని మేము అనుకుంటున్నాం. వేదాలను మనకి ఇంటర్నెట్లో పెట్టడం, అలాగే ఆ స్వరాలని అన్నింటినీ కూడా పదిలపరచడం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు మేము నిర్వహిస్తాం. మేము ఇరుపక్షాలు కూడా ఒక ఒప్పందానికి రావడానికి, ఎంఓయూలో ఎంటర్ అవ్వడానికి రేపు మేము ఆ కార్యక్రమం చేపడతాం. ఈ కార్యక్రమం సఫలం అవుతుంది, అవ్వాలి అని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ మీడియా బంధువులంతా కూడా మా ఈ కార్య కార్యక్రమాలని అన్నింటినీ కూడా చక్కగా ప్రోత్సాహపరుస్తారు అని అందరినీ కోరుకుంటూ జయతు సంస్కృతం, జయతు భారతం.